హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. ఎండు చేపల మెత్తాళ్ళు మామిడికాయ కూర అవి ఈజీగా చేసుకోవచ్చండి. ఈ మెత్తాళ్ళు నేను 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను. 1 అవర్ 2 అవర్స్ ముందు. ఎండి చేపలు కదండి, అవి శుభ్రం చేసుకొని వాటర్ పోసి నానబెట్టేసాను. ఇందులోకి ఒక ఉల్లిపాయ, టమాటాలు 2, ఒక మామిడికాయ ముక్కలు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్లో మెంతులు ఆవాలు వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గించుకోవాలి. నేను ఇది కుక్కర్లో చేస్తున్నానండి, తొందరగా అయిపోతుందని. మామూలుగా కూడా చేసుకోవచ్చు, నానబెట్టుకుంటే తొందరగా అయిపోతుంది కర్రీ. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తాళ్ళని అందులో వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు అవి వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు, మిర్చి పొడి వేసేసి కలిపేసుకొని నేను ఒక టీ తాగే చిన్న గ్లాసు వాటర్ కొద్దిగా వేస్తున్నాను ఉడికేదానికి. ఎక్కువ వేయకూడదు కుక్కర్లో కాబట్టి. కొద్దిగా వేసి ఒక 3 విజిల్ రానిచ్చాను.
చాలా టేస్ట్గా ఉంటుందండి, తొందరగా ఈజీగా అయిపోతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నందుకు ధన్యవాదాలు. హైప్ చేయండి. Thank you.